రెబల్ స్టార్ కృష్ణంరాజు, దర్శకరత్న దాసరి నారాయణరావు వీరిద్దరి కాంబినేషన్లో మొత్తం పదమూడు సినిమాలు రూపొందాయి. కృష్ణంరాజు గారిని రెబల్ స్టార్ గా మార్చిన కటకటాల రుద్రయ్య చిత్రానికి దాసరి నారాయణరావు గారే దర్శకత్వం వహించారు. ఆ విధంగా కృష్ణంరాజు గారి సినీ జీవితంలో దాసరి నారాయణరావు గారికి ఒక ప్రత్యేక స్థానం ఉంది అని చెప్పాలి. వీరిద్దరి కాంబినేషన్లో రూపొందిన పదమూడు సినిమాలలో పది సినిమాలలో కృష్ణంరాజు గారు హీరోగా నటించగా మిగిలిన మూడు సినిమాలలో కీలక పాత్రలలో నటించారు. ఈ పదమూడు సినిమాలలో మూడు సినిమాలు సూపర్ హిట్ గా నిలిచాయి. ఆ పదమూడు సినిమాల వివరాలను, బాక్సాఫీస్ వద్ద వాటి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటి, బంట్రోతు భార్య. ఇది గీతా ఆర్ట్స్ బ్యానర్ పై నిర్మించబడిన తొలి చిత్రం. ఈ సినిమాను అల్లు అరవింద్, దాసరి సత్యనారాయణమూర్తి సంయుక్తంగా నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం జూన్ ఏడవ తేదీ విడుదలైన ఈ చిత్రంలో చలం, విజయ నిర్మల, కృష్ణంరాజు, శ్రీవిద్య, అల్లు రామలింగయ్య, సూర్యకాంతం తదితరులు నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. రెండు, యవ్వనం కాటేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో విడుదలైన ఒక తమిళ చిత్రం ఆధారంగా శ్యాంప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ పై మాగంటి రవీంద్రనాథ్ చౌదరి తెలుగులో ఈ చిత్రాన్ని నిర్మించారు. కృష్ణంరాజు, మురళీమోహన్, జయచిత్ర, గుమ్మడి తదితరులు నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం జనవరి ఇరవై మూడవ తేదీ విడుదలై హిట్గా నిలిచింది. మూడు, కటకటాల రుద్రయ్య. విజయమాధవి పిక్చర్స్ బ్యానర్ పై వడ్డే శోభనాద్రి నిర్మించిన ఈ చిత్రంలో జయసుధ హీరోయిన్ గా నటించగా జమున, రామకృష్ణ, జయచిత్ర, రావు గోపాలరావు తదితరులు ఇతర పాత్రలలో నటించారు. ఈ సినిమా కృష్ణంరాజు గారి సినీ జీవితంలో బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్ గా నిలిచింది. నిజానికి కృష్ణంరాజు గారిని రెబల్ స్టార్ గా మార్చిన చిత్రం ఇదే. ఈ చిత్రం తర్వాత కృష్ణంరాజు గారు చాలా సినిమాలలో ఇలాంటి పాత్రలనే పోషించారు. కృష్ణంరాజు గారికి ఈ సినిమా కన్నా ముందే సోలో హీరోగా భక్త కన్నప్ప, అమరదీపం లాంటి సూపర్ డూపర్ హిట్లు ఉన్నప్పటికీ కటకటాల రుద్రయ్య మాత్రం ఆయన స్టార్డమ్ ను వేరే లెవెల్కి తీసుకెళ్లింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం అక్టోబర్ పదకొండవ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. నాలుగు, Rangoon Rowdy. Vijayamadhavi pictures banner పై వడ్డే శోభనాద్రి నిర్మించిన ఈ చిత్రంలో జయప్రద హీరోయిన్ గా నటించగా మోహన్ బాబు, రావు గోపాలరావు, ప్రభాకర్ రెడ్డి తదితరులు ఇతర పాత్రలు పోషించారు. ఇది కృష్ణంరాజు గారు నటించిన వందవ చిత్రం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ విడుదలైన ఈ చిత్రం సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది.
ఐదు, సీతారాములు. జయకృష్ణ మూవీస్ బ్యానర్ పై జయకృష్ణ నిర్మించిన ఈ చిత్రంలో జయప్రద హీరోయిన్ గా నటించారు. సత్యనారాయణ, మోహన్ బాబు, అల్లు రామలింగయ్య తదితరులు ఇతర పాత్రలు పోషించారు. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం ఆగస్టు ఒకటవ తేదీ విడుదలైన ఈ చిత్రం సూపర్ హిట్ గా నిలిచింది. ఆరు, గోల్కొండ అబ్బులు. లక్ష్మీదేవి ఫిల్మ్స్ బ్యానర్ పై కుమార్జీ నిర్మించిన ఈ చిత్రంలో జయప్రద హీరోయిన్ గా నటించారు. రావుగోపాలరావు, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య తదితరులు నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదవ తేదీ విడుదలై బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ గా విజయం సాధించింది. ఏడు, యుద్ధం. విజయలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ పై టి త్రివిక్రమరావు నిర్మించిన ఈ చిత్రంలో కృష్ణరాజు గారితో పాటు కృష్ణ గారు కూడా హీరోగా నటించారు. హీరోలిద్దరూ ద్విపాత్రాభినయం చేసిన ఈ చిత్రంలో కృష్ణరాజుకు జోడీగా జయసుధ, రాధిక, కృష్ణకు జోడీగా జయప్రద, సుజాత హీరోయిన్లుగా నటించారు. సత్యనారాయణ, రావుగోపాలరావు, అల్లు రామలింగయ్య, గొల్లపూడి తదితరులు ఇతర పాత్రలలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. ఎనిమిది, తిరుగుబాటు. విజయమాధవి పిక్చర్స్ బ్యానర్ పై వడ్డే శోభనాద్రి నిర్మించిన ఈ చిత్రంలో జయసుధ హీరోయిన్ గా నటించారు. మోహన్ బాబు, విజయశాంతి, సుమలత, ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య తదితరులు ఇతర పాత్రలు పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం మే తొమ్మిదవ తేదీన విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. తొమ్మిది, ఉగ్ర నరసింహం. తారక ప్రభు ఫిల్మ్స్ బ్యానర్ పై దాసరి నారాయణరావు నిర్మించిన ఈ చిత్రంలో జయప్రద హీరోయిన్ గా నటించగా మోహన్ బాబు, జగ్గయ్య, గిరిబాబు, అల్లు రామలింగయ్య తదితరులు ఇతర పాత్రలలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. పది, తాండ్ర పాపారాయుడు. గోపీకృష్ణ మూవీస్ బ్యానర్ పై ఉప్పలపాటి సూర్యనారాయణరాజు నిర్మించిన ఈ చిత్రంలో జయప్రద, సుమలత, జయసుధ, బాలీవుడ్ నటుడు ప్రాణ్, మోహన్ బాబు తదితరులు ఇతర పాత్రలు పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం అక్టోబర్ పదవ తేదీ విడుదలైన ఈ చిత్రం భారీ తారాగణంతో భారీ బడ్జెట్ తో రూపొంది ఒక మంచి చిత్రంగా ప్రేక్షకుల ప్రశంసలు పొందింది. ఈ చిత్రం నిర్మాణం కోసం భారీగా ఖర్చు పెట్టడంతో మంచి కలెక్షన్స్ వచ్చినప్పటికీ లాభాలు మాత్రం తీసుకురాలేకపోయింది. పదకొండు, బ్రహ్మనాయుడు. కేతినేని పిక్చర్స్ బ్యానర్ పై ఆర్ కేతినేని నిర్మించిన ఈ చిత్రంలో సుజాత, సుహాసిని, గుమ్మడి, సత్యనారాయణ తదితరులు ఇతర పాత్రలలో నటించారు. నటుడు శ్రీహరికి ఇదే తొలి చిత్రం కావడం గమనించవలసిన విషయం. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం జూన్ ఐదవ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. పన్నెండు, విశ్వనాథ నాయకుడు. విజయమాధవి పిక్చర్స్ బ్యానర్ పై వడ్డే రమేష్ నిర్మించిన ఈ చిత్రంలో కృష్ణ గారు టైటిల్ రోల్లో హీరోగా నటించగా కృష్ణరాజు గారు శ్రీకృష్ణ దేవరాయలుగా కీలక పాత్రలో నటించారు. శివాజీ గణేశన్, జయప్రద, కాంతారావు, ప్రభాకర్ రెడ్డి, మోహన్ బాబు తదితరులు ఇతర పాత్రలలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఆగస్టు పద్నాలుగవ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది.
పదమూడు two town rowdy. Sri Vijayalakshmi productions banner పై వెంకట్రాజు, శివరాజు నిర్మించిన ఈ చిత్రంలో విక్టరీ వెంకటేష్ హీరోగా నటించగా కృష్ణరాజు ప్రధాన పాత్రలో నటించారు. రాధ, మోహన్ బాబు, నరేష్ తదితరులు ఇతర పాత్రలలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. ఇవన్నీ రెబల్ స్టార్ కృష్ణరాజు గారు, దర్శకరత్న దాసరి నారాయణరావు గారి కాంబినేషన్ లో రూపొందిన మొత్తం పదమూడు సినిమాలు. ఈ పదమూడు సినిమాలలో కటకటాల రుద్రయ్య, రంగూన్ రౌడీ, సీతారాములు సినిమాలు సూపర్ హిట్ అయ్యి కృష్ణరాజు గారి ఇమేజ్ ను కూడా మరింత పెంచి ఆయన సినీ జీవితంలో మరపురాని సినిమాలుగా మిగిలిపోయాయి. తాండ్ర పాపారాయుడు చిత్రం నటుడిగా కృష్ణరాజు గారిని ఉన్నత స్థానంలో నిలబెట్టింది.
దర్శకరత్న దాసరి నారాయణరావు గారు నటభూషణ శోభన్ బాబు గారి కాంబినేషన్లో అనేక వచ్చిన అన్ని చిత్రాలు కూడా హిట్ సినిమాలుగా, సూపర్ హిట్ సినిమాలుగా, బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. అవి ఏమిటి అని అనుకుంటే ఇప్పుడు నెంబర్ వన్ శోభన్ బాబు శారద జంటగా నటించిన బలిపీఠం. రెండు శోభన్ బాబు సుజాత కలిసి జంటగా నటించిన గోరింటాకు. ఈ చిత్రంలో మహానటి సావిత్రి గారు కూడా నటించారు. మూడు శోభన్ బాబు జయప్రద జంటగా నటించిన దీపారాధన. నాలుగు శోభన్ బాబు కృష్ణ జయప్రద శ్రీదేవి జంటలుగా నటించిన కృష్ణార్జునులు చిత్రం. ఐదు బాబు జయప్రద జంటగా నటించిన స్వయంవరం చిత్రం. ఆరు శోభన్ బాబు జయసుధ సుమలత జంటగా నటించిన జగన్ అనే చిత్రం. చివరిగా బాబు విజయశాంతి నటించిన ఏడవ సినిమా అభిమన్యుడు.